అబ్దుల్ హసన్ తానీషా అక్కన్న మాదన్న మద్దతుతో తానీషా సింహాసనాన్ని అధిష్ఠించాడు. కంచర్ల గోపన్న అంటే భక్త రామదాసును పాల్వంచకు తహసీల్దారుగా నియమించాడు. కంచర్ల గోపన్న భద్రాచలంలో రామాలయం నిర్మించాడు. మాదన్నకు ప్రధాని పదవి ఇచ్చాడు. అక్కన్నను సైన్యాధ్యక్షుడిగా నియమించాడు. 1685వ సంవత్సరంలో అక్కన్న మాదన్న ఔరంగజేబుకు వ్యతిరేకంగా శివాజీ మరియు బీజాపూర్ సుల్తాన్తో కలిసి కూటమిని ఏర్పరిచారు. మాల్ఖేడ్ యుద్ధంలో షా అలం గోల్కొండ సైన్యమును ఓడించాడు. గోల్కొండ సైన్యం ఓడిపోయి ఒక శాంతి ఒప్పందం కుదుర్చుకొని నష్టపరిహారం చెల్లించుటకు అక్కన్న మాదన్నలను ఉద్యోగాల నుంచి తొలగించుటకు అంగీకరించింది. 1686వ సంవత్సరంలో ఔరంగజేబ్ బీజాపూర్ను ఆక్రమించాడు. 1686 మార్చి 24న అక్కన్న మాదన్నలను షేక్ మిన్హాజ్ హత్య చేయించాడు. మొఘల్ సామ్రాజ్యం గోల్కొండలో ప్రవేశించుటకు గోల్కొండ సేనాధిపతులలో ఒకడైన అబ్దుల్లాపాని లంచం తీసుకుని కోట ద్వారం తెరిచాడు. గోల్కొండ సేనాని అబ్దుల్ రజాక్ లౌరీ వీరోచితంగా పోరాడినప్పటికీ 1687 అక్టోబర్ 3వ తేదీన గోల్కొండ కోట మొఘల్ సామ్రాజ్యంలో విలీనమైంది.